అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో రాష్ట్రం తడిసి ముద్దయింది. అనేక ప్రాంతాల్లో మురుగునీరు కాలనీలు రోడ్లపైకి చేరడంతో ప్రజలకు ఇబ్బందులు తప్పలేదు. దాదాపు అన్ని జిల్లాల్లోనూ వరుణుడు వణికిస్తున్నాడు. దీంతో అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. ప్రజలు ఎవరూ బయటకు రావద్దని అధికారులు హెచ్చరికలు పంపుతున్నారు. ప్రకాశం జిల్లాలో శుక్రవారం నుంచి వర్షాలు కురుస్తున్నాయి. ఖరీఫ్లో పంటలకు జీవం పోస్తున్నాయి. ఒంగోలులో భారీ వర్షానికి అనేక కాలనీలు జలమయమయ్యాయి. కర్నూలు రోడ్, సాయిబాబా గుడి ప్రాంతాల్లో మోకాళ్ల లోతు మురుగునీరు రోడ్డు మీద ప్రవహిస్తోంది. పోతురాజు కాలువ పొంగి ప్రవహిస్తోంది. జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం స్తంభించింది. అల్పపీడనం ప్రభావంతో శుక్రవారం సాయంత్రం నుంచి కురుస్తున్న వర్షాలకు కడప నగరం తడిసి ముద్దయింది. ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం చెరువులా మారడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. Bus stand road, Lohia Nagar, Alluri Sitaramaraju Nagar, Nandyal Nagireddy colony సహా అనేక ప్రాంతాల్లో భారీగా వర్షపు నీరు నిలిచింది. శుక్రవారం రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలతో ఏలూరులోని అనేక ప్రాంతాలు నీట మునిగాయి. ఏలూరు ప్రభుత్వాసుపత్రి ప్రాంగణం, ఆర్ఆర్పేట ప్రధాన రహదారి, పవర్పేట రోడ్డుపై పెద్ద ఎత్తున నీరు నిలిచింది. కర్రల వంతెన వద్ద ఈదురుగాలులకు చెట్టు కొమ్మ విరిగి రోడ్డుపై పడింది. జంగారెడ్డిగూడెం, బుట్టాయగూడెం, కొయ్యలగూడెం ప్రాంతాల్లోనూ ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఏజెన్సీ ప్రాంతాల్లో వాగులు పొంగి ప్రవహిస్తూ ఉండగా అనేక చోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. ముదినేపల్లి మండలం వనదుర్రు గ్రామంలో పంట కాల్వకు గండిపడి వరిచేలు నీట మునిగాయి. కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో కురుస్తున్న వర్షాలకు పల్లపు ప్రాంతాలు జలమయమయ్యాయి. రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు, కొత్తపేట మండలాల్లోని ప్రజలు ఇబ్బందులు పడ్డారు. క్రీడా మైదానాలు, శివారు ప్రాంతాలు నీట మునిగాయి. రావులపాలెం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం వర్షపు నీటితో మునిగిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. భారీ వర్షాలకు కాకినాడ జిల్లా తునిలోని వీరవరపుపేటలో రామకోవెల కూలిపోయింది. సుమారు 130 ఏళ్ల చరిత్ర కలిగిన కోవెల వర్షాలకు నేలమట్టమైంది.
శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నరసన్నపేటలో జాతీయ రహదారిపై మోకాల్లోతు నీరు చేరింది. పలు వీధులు జలమయమయ్యాయి.